హాయ్, హలో, నమస్తే. నేను మీ కవిత. మన జీవన ప్రమాణాలను నిర్ణయించేది ఒక రకంగా సమయము అని నేను అంటానండి. సమయము అని నేను ఎందుకు అంటున్నాను అంటే, ఒకప్పుడు మనము ముందుకొచ్చి ఇన్వెస్ట్మెంట్ చేయాలి అంటేనే చాలా చాలా భయపడే వాళ్ళం. బట్ ఇప్పుడు ఒక ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే తప్ప మన పిల్లలకి మంచి భవిష్యత్తుని ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నాము. సో రైట్ టైంలో రైట్ ఇన్వెస్ట్మెంట్ చేయాలనేది నేను చెప్తున్నానండి. అదేమిటి ఎలా అంటే, మన ఇన్వెస్ట్మెంట్ స్కేల్స్ ఎలా ఉన్నాయి, ఏ బడ్జెట్లో మనం ఫిట్ అవుతాము, ఏ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్కి వెళ్ళాలి, ఏ ఏరియాలో తీసుకోవాలి, ఏ లొకేషన్స్ ఏంటి, ఇలా ఈ స్ట్రాటజీలో కనుక మనం ఆలోచిస్తే మన ఆలోచన అనేది మన జీవన ప్రమాణాలు మార్చడానికి అవకాశం ఉందండి. ఫర్ ఎగ్జాంపుల్, మనము నర్సరీలో ఉన్నాము అనుకోండి. నర్సరీ నుండి LKG, UKG, first, second standards ఇలా వెళ్ళిపోతూ ఉంటాము లెసన్స్ లెర్న్ చేసుకుంటూ. అలానే మన inner ring road, outer ring road, ఇప్పుడు వచ్చే RRR కావచ్చు, మన ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్, మెట్రో కనెక్టివిటీ, ఇలా మల్టీ డెవలప్మెంట్స్ కూడా ఏంటి అంటే మనం ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అయ్యే లెసన్స్ అండి ఇవన్నీ కూడా. ఈ లెసన్స్ లెర్న్ చేయకుండా, మనము తెలుసుకోకుండా లాంగ్ టర్మ్ వెయిట్ చేయాలా అని, చాలా దూరం అని, రేట్ ఎక్కువ అని థింక్ చేయకండి. Thank you.